మిత్రులారా, ఈరోజు ఒక ఆసక్తికరమైన వీడియో మీ ఎదురుగా తయారు చేస్తున్నాను. నాగవల్లి అనే సినిమాలో వెంకటేష్ ఒక పాట పాడతాడు. అభిమాని లేనిదే హీరోలు లేరులే, అనుచరులు లేనిదే లీడర్లు లేరులే, కార్మికులు లేనిదే ఓనర్లు లేరులే, భక్తులు లేనిదే దేవుళ్ళు లేరులే. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అభిమాని అనే అభిమానుల సంఖ్యపై, క్రేజ్పై హీరో యొక్క క్రేజ్ ఆధారపడి ఉంటుంది. అనుచరులు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి లీడర్స్ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అంటే ఈ లీడర్ కానీ హీరో కానీ వారి యొక్క కెరియర్ వారికి ఉండే అభిమానుల సంఖ్యను దృష్టిలో పెట్టుకొని నిర్మాతలు కూడా వాళ్లకు విలువిస్తారు. కానీ ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ హీరోలకు స్టార్డమ్ తెచ్చిపెట్టేది అభిమాని, వారికి డబ్బులు ఇస్తున్నది అభిమాని. ఒక రకంగా ప్యాటర్న్ అంటారు తెలుగు పోషకులు. వారికి ఆ స్టేటస్, ఆ గొప్పతనం, ఆ హుందాతనం, ఆ లెజెండ్ లెగసీ తెచ్చి పెడుతున్నది అభిమాని. ఇటీవల బాంబేలో ఒక అభిమాని నాగార్జునతో ఫోటో తీసుకోవాలని ట్రై చేస్తే బౌన్సర్స్, ఎస్కార్ట్స్, బౌన్సర్స్, బాడీగార్డ్స్ ఏంటో వాళ్ళు అతన్ని పుష్ చేయడం, కొంచెం పొట్టిగా ఉంటాడు, అతను కింద పడిపోతూ ఉంటే ఎవరో లేపుతారు. ఆ వీడియో వైరల్ అయిపోయిన తర్వాత నాగార్జున తన గొప్ప మనసుతో రెండోసారి అక్కడికి వెళ్ళి ఆ అభిమానిని పిలిపించి మన్నింపు కోరి అతన్ని కౌగులించుకుంటాడు. గుడ్, సంతోషం. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు బౌన్సర్స్ను తయారు చేస్తున్నది మిమ్మల్ని మీ శరీరాన్ని కాపాడుకునేందుకా లేక అభిమానులు కొట్టేదానికా? ఏ నీ ఇంట్లోకి వచ్చి దౌర్జన్యం చేయడం లేదు అభిమాని, నువ్వు ఎక్కడో పబ్లిక్ ప్లేస్లోకి వచ్చావు, అక్కడ వెళ్తూ ఉంటే వాడు నీతో పాటు వచ్చాడు. దాన్ని బౌన్సర్కు వినయంగా అతన్ని పక్కకు అట్లా తీసుకెళ్ళాలి కానీ వాడిని నెట్టడం కానీ వాడిని కొట్టడం కానీ అధికారం ఎవరికి ఇచ్చారు? ఈ బౌన్సర్ కానీ లేకపోతే ఈ బాడీ గార్డ్ కానీ మీరిచ్చిన నిర్దేశాలు ఏంటి? అయ్యా, నా శరీరానికి మీరు బాడీగార్డ్, నాకేమి తగలకుండా నాకేమి గాయాలు కాకుండా రక్షించండి అని వాళ్ళు పెట్టుకోవాలి. కానీ మీరు చూపించండి మీ ప్రతాపం, బయట నీ ప్రతాపం చూపించేదంటే వాడు పోషకుడు, వాడే నిన్ను పోషిస్తున్నది. ఈ బౌన్సర్కు వస్తున్న జీతం కూడా ఆ అభిమాని ఇస్తున్నాడు.
అభిమానులు లేకపోతే నువ్వేమిస్తావు? నిజంగా చెప్తున్నాను, సినిమా హీరోలకే. వాస్తవంగా రాజకీయ నాయకులు కొంచెం జాగ్రత్త పడతారు, ప్రజల్లో చెడ్డ పేరు రాకూడదు, చాలా జాగ్రత్తగా ఉండండి అని బౌన్సర్స్ చెప్తూ ఉంటారు. కానీ మీరు ఏం పర్లేదు, మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండి, నేను వెళ్తూ ఉంటాను పక్కన. అవును, నువ్వు వెళ్తున్నావు, వాడు వస్తున్నాడు నీ పక్కన, ఏంటి ఇప్పుడు నువ్వు రాసి పెట్టుకున్నావు రిజిస్ట్రేషన్, ఈ దారి నీది, ఈ దారి ఆ దారి నీది అని. నీ చుట్టుపక్కల వాడిని టచ్ చేయకుండా వాడు వీళ్ళతో జాగ్రత్తగా అయ్యా పక్కన ఉండండి అని చెప్పాలి. కానీ నేను బౌన్సర్స్ చెప్తున్నాను, మీకు తెలియదు అభిమాని యొక్క ఆక్రోశం. ఏ రోజైతే అతను తిరగబడతాడో బౌన్సర్స్ లాగా మీకు ఆ రోజు శ్రేయస్కరంగా ఉండదు. జాగ్రత్తగా ఉండండి. నాకు తెలుసు చాలా మంది బౌన్సర్స్ నార్త్ ఇండియన్స్ ఉంటారు. ध्यान दो, जो समर्थक हैं, जो चाहते हैं, जो प्रशंसक हैं हीरो के, उन्हीं के पैसों से आपको वेतन मिल रहा है। ऐसे लोगों को, ये आपके पोषक हैं, हीरो नहीं। जो वहां प्रशंसक जो उनसे मिलने आ रहे हैं, उनसे किस प्रकार बर्ताव करना सोच समझ कर कीजिए। जिस दिन प्रशंसकों का क्रोध अग्नि के रूप में बदल जाएगा तो आप नहीं बचेंगे। కొంతమంది ఈ తమిళియన్స్ పెట్టుకుంటారు, వాళ్ళ గురించి బౌన్సర్స్ కొంచెం உங்க உடல் జాగ్రత్త. ரசிகன் சாதாரண ஆள் இல்லை. ரசிகனுக்கு நீங்க ஹீரோக்கு தான் பாதுகாப்பு, ரசிகனுக்கு இல்லை. அவருக்கு மரியாதை தருங்க. Bouncers, take care. I am giving you caution. Here onwards, you should not beat, you should not touch, you should not harm any fan. ఏమనుకుంటున్నావయ్యా ఫ్యాన్ అంటే? వాడు తల్లిదండ్రుల పుట్టినరోజు కూడా మర్చిపోతాడయ్యా హీరో పుట్టినరోజు కోసం. వాడు జీవితంలో తను ఎవరిని కూడా అంతగా ప్రేమించడయ్యా. ఒక్కసారి ఆ హీరో పేరు వింటూనే పవన్ కళ్యాణ్ అంటేనే ఇట్లా చూపెడతాడయ్యా, రామారావు అంటేనే చెవి పెడతాడు, ఎవరో ఎన్టీ రామారావు గురించి మాట్లాడుతున్నాడు, అక్కినేని నాగేశ్వరరావు అంటే ఎవరో నాగేశ్వరరావు గురించి మాట్లాడుతాడు, నాగేశ్వరరావు ఫ్యాన్, అలా అంతగా సంతోషపడతారు. వాళ్ళ పుట్టినరోజులు, వాళ్ళు ఏ ప్రతి సినిమాకు నిద్రపోకుండా ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తెచ్చుకొని స్పెషల్ షోలకు రేట్లు పెంచినా కూడా తల వంచి చూస్తున్నారు. నా హీరో గొప్పవాడు కావాలి అని మాత్రం ఆలోచిస్తున్నాడు, అందరికంటే గొప్ప మంచి స్థానం తీసుకోవాలి. అలాంటి వ్యక్తి, అలాంటి అభిమానులను నెట్టేందుకు, కొట్టేందుకు మీరు బౌన్సర్స్ పెట్టుకుంటారా? అయితే ప్రజల్లోకి రాకండి. ఒకవేళ ప్రజల్లోకి వస్తే మీకు తెలుసుగా మారువేషాలు, ఆ మారువేషాలు రండి, సైలెంట్గా వెళ్ళిపోండి. అంతేగాని in the name of bouncers ఇలా నేను చాలా మంది, చాలా మంది గమనిస్తుంటాను. బౌన్సర్స్ పక్కన ఉంటే నా పని అయిపోయింది, మీరు చూసుకోండి. వాడు ఇట్లా ఇట్లా అంటే పేదరికమనా, లేనివాడనా, బలం లేనివాడనా, ధనవంతుడు కాడనా?
ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ధనవంతులు ఎవరు పోరు, వయసు మళ్ళిన వాళ్ళు ఎవరు పోరు, ఎందుకైనా మంచిది. వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్, పాపం సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా మర్చిపోయి నువ్వు నెట్టుతావని తెలుసు కూడా దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో తీసుకోవచ్చు కదా అనే తపన ఆ అభిమానికి ఉంటుంది. అలాంటి అభిమానికి ఏమాత్రం కేర్ చేయకుండా నేను నా డ్యూటీ చేస్తున్నాను, ఏమి ప్రభుత్వ డ్యూటీ చేస్తున్నావా, అనుమతి తీసుకున్నావా, ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకున్నావా, నేను నెట్టొచ్చు అని చెప్పి నీకు తెలుసా నీ మీద కేసు పెట్టచ్చు. నువ్వు వేరే వాడిని చేయి మీద చేయిస్తే కూడా నీ మీద కేసు పెట్టచ్చు. నీవు నీ హీరో నువ్వు ఎవరైతే అపాయింట్ చేశారో అతడి శరీరానికి మాత్రం హామ్ కలగకుండా కాపాడుకోవాల్సిందే కానీ వేరే అభిమానులు చూసేదానికి వచ్చే వారి మీద చేయి చేసుకోవడం, నెట్టడం, తిట్టడం, నీ బల ప్రదర్శన చూపించే జాగ్రత్త. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. అభిమానులు కోపం వస్తే ఎంత తీవ్రంగా ఉంటుందో ఇది చెప్పాలో లేదో నాకు తెలియదు కానీ చెప్తున్నాను. కృష్ణ గారు తన మంజుల కూతుర్ని హీరోయిన్ చేయాలని నిర్ణయించుకున్నప్పుడు అభిమానులు నచ్చలేదు, నచ్చలేదు అంతే. మా హీరో కూతురు హీరోయిన్ కాకూడదు అని ఒక్కసారిగా చెన్నై మద్రాసుకు ఎన్నో జీపులు వెహికల్స్ వచ్చి కృష్ణ ఇంట్లో దూరి సామాన్లన్నీ పగలగొట్టి కృష్ణ గారు ఉన్నారు అక్కడ, ఇట్లే నిలబడిపోయారు. జాగ్రత్త, నీ కూతురు హీరోయిన్ కాకూడదు. అది అభిమాని. అభిమానిని అవమానించిన హీరో బయటపడ్డు, షైన్ కాడు. వారు నిన్ను, వారి పూజ, వారి యొక్క పుణ్యం, నువ్వు హీరో అయినావు, నువ్వు గొప్పవాడుగా మారుతున్నావు. అభిమానులారా, మీరు కూడా కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండండి. ఏంటి ఏంటి చూశారు కదా చాలు, వాడి దగ్గర పోయి నెట్టించుకోవడము, వాడి దగ్గర పోయి తిట్టించుకోవడం, వాడు ఎట్లా ఫోజు పెట్టి నీ డబ్బుతో బతుకుతున్నాడు. నీ డబ్బుతో బతికేవాడు నీ ఎదురుగా ఫోజు కడితే నువ్వు వాడు ఇల్లు పరిగెత్తడం నేను కూడా చేశాం. అందుకే చెప్తున్నా, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు కాపాడుకోండి. అప్పుడే అతను కూడా ఆలోచిస్తాడు, అవునురా ఈరోజు నేను బతుకుతున్నది అభిమాని డబ్బుతో, నాకు ఈరోజు ఇంత గొప్ప పేరు వచ్చింది అభిమానుల పేమెంట్తో. అలాంటి అభిమానులు నేను దూరం పెడితే ఎంత బాగా ఎంత ఇదిగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. అభిమానులకు మించిన దేవతలు మీకు లేరు. అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నారు, ఏమండి మీరు దేవుణ్ణి పూజిస్తారంటే, లేదండి నేను నాస్తికుణ్ణి, నా దేవుళ్ళు నా అభిమానులే. రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్నారు అభిమానుల మధ్య. కానీ ఈ రోజు రాను రాను హీరోలు బౌన్సర్స్ ఎక్కువైపోయి, ముఖ్యంగా కెమెరాలు ఫోటోలు వచ్చిన తర్వాత, ఆ రోజులో చూస్తే చాలనుకున్నా ఈరోజు ఫోటో తీసుకుంటే చాలనుకుంటున్నారు. కాబట్టి ఆ ఫోటోల మూలాన ఈ అభిమానులు పాపం బలైపోతున్నారు. మీ దగ్గర రావడం, వాళ్ళు నెట్టడం. ఇక మీట చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారని ఆశిస్తున్నాను. అభిమానులారా, ఈ వీడియో మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా కూడా పర్వాలేదు, మీ హీరో వరకు చేరేలా చూడండి. మిమ్మల్ని గౌరవించేలా చూసుకోండి. మిమ్మల్ని పిలిపించి మాట్లాడేలా చేసుకోండి. మిమ్మల్ని ఫోటో ఇచ్చి మీతో గడిపేలా చూసుకోండి. దయచేసి ఈ పని చేసి ఈ వీడియోను అందరికీ మీరు ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.